హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఇప్పుడే నేను షాప్ నుంచి వచ్చాను. టైం అయితే 10 అవుతుంది. మార్నింగ్ లేట్గా లేవటం వల్ల వర్క్ అయితే ఏం చేయలేదండి. ఫుల్ వర్క్ అయితే ఉంది. అండ్ అలానే వర్షం కూడా మార్నింగ్ నుంచి కంటిన్యూగా పడుతుందన్నమాట. సో మార్నింగ్ లేట్గా లేవడము అంటే గగన్కి ఇంకా స్కూల్ సెలవు కదా అని చెప్పేసి కొంచెం ధీమా పడిపోయాము. ఇంకా మా ఇంటి దగ్గర వర్షం పడటం వల్ల ఇలా జలగలు అయితే వచ్చేస్తున్నాయండి. మీ ఇంటి దగ్గర కనుక ఇలా జలగలు వస్తే కొంచెం ఉప్పు లేదా బ్లీచింగ్ పౌడర్ అయితే వేసేయండి. జలగల దగ్గర అన్నీ ఒక దగ్గర వేసేసినా పర్వాలేదు, జలగలు అయితే చచ్చిపోతాయి, ఇంక రావు. మాకైతే ఫుల్ వచ్చేస్తున్నాయి. ఇంకా వర్షం పడేటప్పుడు అయితే మరీ ఎక్కువ, ఎండ కాస్తే కనుక ఉండడం లేదు, వెళ్ళిపోతున్నాయి. ఇంకొక పక్క అయితే రైస్ అయితే పెట్టానండి. అండ్ అలానే మార్నింగ్ అయితే కొంచెం కర్రీ అయితే వండాను, బంగాళదుంప కర్రీ అయితే వండాను అనమాట. సో అదైతే ఉంది. మార్నింగ్ లేట్గా లేవటం వల్ల ఇంకా షాప్కి లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే ఇంకా గిన్నెలు అవి తోమకుండా వెళ్ళిపోయాను. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత క్లీనింగ్ సెక్షన్ అంతా స్టార్ట్ చేశాను అనమాట. సో బయటకి ఇంట్లోని ఒకేసారి వర్క్ చేయాలంటే చేయలేమండి. అనుకుంటాము షాప్లోకి వెళ్ళి చేసింది ఏమి ఉండదు, కానీ అలా కంటిన్యూగా కూర్చొని ఉన్నా కూడా మన బాడీ మొత్తం కంటిన్యూగా కూర్చొని ఉండడం వల్ల బ్యాక్ సైడ్ వెన్నుపూస అనేది స్ట్రెయిన్ అయిపోతుంది. అదే ఒక్క 5 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ కావాలి అంటే అగైన్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోవచ్చు. కానీ కంటిన్యూగా అక్కడ కూర్చొని వచ్చి ఇక్కడ వర్క్ చేయాలంటే మాత్రం చేయలేమన్నమాట. కాకపోతే మీరైనా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి. ఒక 3 గంటలు వర్క్ చేసి ఒక్క అరగంట లేదంటే ఒక్క 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు అలా చేరబడండి. తర్వాత లేసాక మళ్ళీ వర్క్ చేసుకోండి. ఆ రిలాక్సేషన్ ఏంటో ఆ స్ట్రెయిన్ ఏంటో అనేది మీకు తెలుస్తుంది. అండ్ అలానే ఫైనల్లీ గిన్నెలు అయితే నీట్గా తోమేశాను. ఇంకా గగన్ అయితే వాళ్ళ నాన్నగారు నేను వచ్చేసరికి ఫుడ్ అయితే పెట్టేశారనమాట. 7 o'clockకి గగన్ అయితే వచ్చేసాడు. వాడిని పడుకోమంటే ఆడుతున్నాడు. మార్నింగ్ లేవరా అంటే లేవడు. ఇక్కడ మాపు కర్ర నేను బయట పెట్టడం వల్ల దానికి జలగలాంటివి నేను చూసుకోలేదు. సో వాటితో పాటు జలగలు వస్తాయి అనమాట. ఇంక వాటి తీసి పెట్టేసి బిందెలతో వాటర్ అయితే కనుక అక్కడ పడిన గిన్నెలతో ఉన్నప్పుడు పడిన వాటర్ అంతా క్లీన్ చేసేసి బిందెలు అయితే పెట్టేస్తున్నాను. మార్నింగ్ ఒక వీడియో చేశానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. మనం ఇంట్లోనే ఉంటూ చాలా వరకు కొన్ని జాబ్స్ అయితే చేసుకోవచ్చు. ఇప్పట్లో చాలా వరకు అందరూ కూడా చదువుకున్న వాళ్ళే, ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. సో ఇంట్లో ఉండి చేసుకోవాల్సినవి బోల్డ్ ఉన్నాయి. నేను 1 by 1 short video అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేనైతే ఒకటే చెప్తానండి, రాదు అంటే ఏది రాదు, ప్రయత్నం చేయాలి. లేదు మనకు చేసే ఇంట్రెస్ట్ ఉంది, ఏ పనైనా మనం చేస్తాము అనుకుంటే కనుక మనకు రాంది నేర్చుకునైనా చేయాలి. మీరు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చండి. శుభ్రంగా మార్నింగ్ కొంచెం త్వరగా వర్క్ గబగబా ఫినిష్ చేసేసుకొని ఆ తర్వాత మీరు చేయాలి అనుకుంటుంది ఏంటి అసలు ఫస్ట్ ఒక్కరోజు పూర్తిగా ఆలోచించండి. మీకు ఏ వర్క్ వచ్చు, మీకు ఏ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనే దాని గురించి ఆలోచించుకొని ఇంకా యూట్యూబ్లోనో లేదంటే ఇన్స్టాలోని బోల్డ్ ఉన్నాయండి. అందులో నేర్చుకోవాలి అనుకుంటే ప్లస్ ఉంది, టైంపాస్ చేసుకోవాలంటే రీల్స్ చూసుకుంటూ టైంపాస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ డేస్లోని ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ కష్టపడితేనే లైఫ్ ముందుకెళ్తుందండి. ఇప్పుడు ఎల్కేజీ పిల్లలకి 30K ఉంది. ఇంకా అందులోని అప్పుడప్పుడు వచ్చే హెల్త్ ఇష్యూస్, ఇంకా అందులోని రెంట్లు, తెల్లారేస్తే ఒక 500 తీస్తే మనకి ఎలా ఖర్చు అయిపోతుందో కూడా తెలియదు అనమాట. ఇల్లు చేసుకుంటూ ఫైనాన్షియల్గా ఇంటికి మనం సపోర్ట్ ఇచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరనమాట. రేపు అన్న రోజు మనకి ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, హస్బెండ్ అండ్ వైఫ్ కూడా హ్యాపీగా సంపాదిస్తారు కాబట్టి ఒకరి దగ్గర చేచాపకుండా మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళని మనం హెల్ప్ అడిగాము, వాళ్ళు ఆ టైంకి హెల్ప్ చేయలేదు అన్న బాధ కూడా మనం పడక్కర్లేదు అనమాట. అండ్ అలానే ఈ రోజుల్లో ఆస్తులు సంపాదించేయక్కర్లేదండి. కనీసం మామూలుగా మనం సాదాగా బతకడానికైనా సరే ఒకరి దగ్గర చేచాపకుండా తెల్లారులేస్తే జీవితం ఎలాగుంటుందిరా బాబు అని టెన్షన్ పడకుండా బతికితే చాలు అనమాట. దానికి మించిన ప్రశాంతమైన జీవితం ఇంకోటి లేదు. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు నచ్చిన జాబ్ని అయితే లేదంటే వ్యాపారాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇంట్లో ఉంటూ వంట బాగా వచ్చే వాళ్ళైతే క్లౌడ్ కిచెను అండ్ అలానే యూట్యూబ్ వీడియోస్, ఇంకా అలానే చాలామందికి స్వీట్స్ ఇష్టమండి. సో స్వీట్స్ చేస్తారు చాలామంది బాగా. సో ఆన్లైన్ స్వీట్స్ అండ్ అలానే పికిల్స్. అలానే కొంతమందికి ఏంటంటే బాలింతలకి అమ్మమ్మలు వాళ్ళు ఉన్నారనుకోండి ఒక పక్క, వాళ్ళకి బాత్ పౌడర్స్, ఇంకా అలానే ఉగ్గు తయారు చేయడము, ఇలాంటివి చాలామందికి ఇష్టం. ఇప్పుడు చాలామందికి అసలు ఉగ్గు అనేది తెలియదు. చాలా వరకు ఏంటంటే సిర్లాక్లు అవే పడుతున్నారు. ఇప్పుడు పిల్లలకి అవి కూడా పట్టలేదు. సో అవి ప్రిపేర్ చేసి చేస్తే ఏముంది, ఏ బిజినెస్కైనా ఓపిక ఉండాలి. రెండోది మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. బిజినెస్ వన్స్ ఒకసారి గ్రో అయ్యింది అంటే చాలా బాగా సక్సెస్ అవుతామండి. అండ్ అలానే అదేంటంటే మనం పెట్టే ఎఫర్ట్ని బట్టి ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. అండ్ అలానే ఇంకా ఏంటి చేయొచ్చు, స్వీట్స్. చాలామంది ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్లో స్వీట్స్ ఎక్కువ చేస్తున్నారు, డ్రై ఫ్రూట్ లడ్డు అవి కూడాను. సో ఆ వైజ్ కూడా వెళ్ళొచ్చు. పికిల్స్, పొడులు బోల్డ్ ఉన్నాయండి. ఫుడ్ ఐటమ్స్ అయితే బోల్డ్ చేయొచ్చు. సో దానికి సంబంధించి చాలామంది మన దాంట్లోనే డైలీ బ్లాగ్స్ చేసి చేసి అండ్ అలానే ఆ విధంగా బిజినెస్లోకి వెళ్ళిన వాళ్ళు యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని అందులో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అటు సైడ్ వెళ్ళండి. ఫుడ్ బిజినెస్లోకి వెళ్ళేటప్పుడు అందులో ప్లస్ మైనస్, ఏ బిజినెస్లో అయినా ప్లస్ మైనస్ ఉంటుందండి. సో మైనస్ని కూడా ప్రాబ్లం ఏంటి వస్తుంది, వస్తే ఎలా రెక్టిఫై చేసుకోవాలి దాని గురించి ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. వీడియో కంటిన్యూ చేస్తాను, లైక్ చేసి షేర్ చేయండి.